అప్పుడే పుట్టిన పిల్లలకు పసకలు ఎందుకు వస్తాయి, ఏ కారణం చేత వస్తాయి? అప్పుడే పుట్టిన పిల్లలకైతే 90% మందికి అయితే వస్తూ ఉంటే మనం చూస్తుంటామమ్మా. అది రెగ్యులర్గా చూసుకున్నట్టయితే ఆ పసకలు తల్లి యొక్క గ్రూపు ఓ పాజిటివ్ అయి ఉండి పుట్టిన బిడ్డ యొక్క గ్రూపు బి పాజిటివ్, ఏ పాజిటివ్ ఉన్నట్టయితే ఎక్కువ శాతం వస్తూ ఉంటాయని డాక్టర్ చెప్తూ ఉంటారు. అందుకే మీరు ఇక్కడ చిన్నపిల్లల డాక్టర్ తీసుకెళ్ళినప్పుడు న్యూ బోర్న్ బేబీని మదర్ యొక్క బ్లడ్ గ్రూప్ అడుగుతూ ఉంటారు. దాని తర్వాత మదర్ బ్లడ్ గ్రూప్ కనుక నెగిటివ్ గ్రూప్ అయి ఉండి పుట్టిన baby blood group positive group అయి ఉన్నా వస్తాయి పసకలు. ఎంబడే వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. జనరల్గా ఏంటంటే మూడో రోజు నాలుగో రోజు నుండి స్టార్ట్ అయ్యి ఏడవ రోజు నుండి కొద్దిగా ఎక్కువై 10వ రోజు వరకు వెళ్ళిపోతూ ఉంటాయి. చాలామంది పిల్లలకి ఇలా పోతాయి. కొంతమంది పిల్లలకి ఫోటోథెరపీకి అవసరం పడుతుంది. మీ డాక్టర్ గారిని సంప్రదించినట్టయితే వారు ఏ లెవెల్లో ఉంటే ఏది అవసరం పడుతుంది అని వారు తగిన వివరాలు మీకు చెప్తారు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే చిన్నపిల్లలకి డిహైడ్రేషన్ ఇబ్బంది ఉన్నా, లేదు బరువు తక్కువగా ఉన్నా, ఇంత చాలామంది పిల్లలకి పుట్టినప్పుడు బరువు ఎక్కువగా ఉండి బరువు తక్కువ మూడో రోజు నాలుగో రోజు తక్కువగా ఉండడానికి ఎంబడే వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల ఇబ్బంది పడాల్సింది ఉంది లేదా అనేది మనం వచ్చే రిజల్ట్ని బట్టి డాక్టర్ గారు పీడియాట్రిషియన్ మీకు నిర్ణయిస్తారు. దాన్ని బట్టి ఫోటోథెరపీ తక్కువగా ఉంటే సింగిల్ లైట్ ఫోటోథెరపీ, కొద్దిగా ఎక్కువగా ఉంటే డబుల్ లైట్ ఫోటోథెరపీ, మరీ ఎక్కువగా ఉంటే త్రిబుల్ లైట్ ఫోటోథెరపీ కూడా మీకు ఇస్తూ ఉంటారు. తద్వారా వారు పసకల్ని నయం చేస్తూ ఉంటారు డాక్టర్ గారు. తర్వాత విటమిన్ డి లోపం వల్ల కూడా వస్తూ ఉంటుందని చెప్తూ ఉంటారు. అందుకే మేము పొద్దున్నే విటమిన్ డికి దీంట్లో కనుక మనం చూసుకున్నట్టయితే రెండు రకాలు ఉంటాయి. ఫిజియోలాజికల్, పాథాలజికల్ jaundice అని ఉంటాయి. పాథాలజికల్.